మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి అలాగే chevireddy bhaskar reddy మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. బాలినేని శ్రీనివాసరెడ్డి chevireddy bhaskar reddy గురించి అలాగే జగన్మోహన్ రెడ్డి గురించి కొన్ని బాంబులు పేలుస్తూ ఉంటే, అదే తరహాలో chevireddy bhaskar reddy బాలినేని శ్రీనివాసరెడ్డి మీద విరుచుకుపడుతూ ఉన్నారు. వీరిద్దరి గొడవ వల్ల ఇప్పుడు తాడేపల్లి అంతఃపుర రహస్యాలు అనేవి బయటకు వస్తున్నాయి అంటూ కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో వీటి మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి అలాగే chevireddy bhaskar reddy మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రోజుకో బాంబు పేలుస్తూ ఉంటే అదే తరహాలో chevireddy bhaskar reddy కూడా అటాక్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీళ్ళిద్దరి యుద్ధం ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డి అంతఃపుర రహస్యాలను బయట పెట్టేలాగా ఉంది అంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏంటి సార్ అసలు ఎటువంటి రహస్యాలు బయట పెట్టారు బాలినేని శ్రీనివాసరెడ్డి?
గత 4-5 రోజుల నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతున్నట్టు మాటలను మనం కనుక అబ్జర్వ్ చేస్తే రాబోయేటువంటి రోజుల్లో అంతఃపుర రహస్యాలని బయట పెడతారేమో అనేటువంటి ఒక అభిప్రాయం ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ట్రోల్ అవుతుంది. అంతఃపుర రహస్యం అంటే ఏంటి? తాడేపల్లి రహస్యం అంతే కదా. తాడేపల్లి అసలు ఏం జరిగింది, అక్కడ లోపల ఇన్సైడ్ అనేది బయట పెట్టేటువంటి అవకాశం ఉందేమో అనేటువంటి డౌట్స్ వస్తున్నాయి. ఆ తరహా హింట్స్ కూడా ఇచ్చారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. నువ్వు ఎక్కువ మాట్లాడితే కనుక మొత్తం బయట పెట్టాల్సి వస్తుంది, అసలు రహస్యాలు మొత్తం బయట పెట్టాల్సి వస్తుందని చెప్పి వార్నింగ్ ఇచ్చారు ఆయన.
అవును.
అమెరికా వెళ్ళి ఏం చేశారు chevireddy bhaskar reddy, ఇవన్నీ కూడా బయట పెట్టాల్సి వస్తుంది. దావోస్ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ఇవన్నీ బయట పెట్టాల్సి వస్తుంది, అనవసరంగా ఎక్కువ చేయమాకండి అని చెప్పేసి ఆయన సున్నితంగా వార్నింగ్ ఇచ్చారు. సో దాంతో బహుశా వాళ్ళు సైలెంట్ అయ్యారా ఏంటనేది అర్థం కావట్లేదు. మొత్తం మీద ఒక గత 4 రోజుల నుంచి మాత్రం ఒక యుద్ధమే నడిచింది అటు chevireddy bhaskar reddy గారికి అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మధ్య. కారణం ఏంటంటే వీళ్ళిద్దరూ కూడా ఒకళ్ళేమో బంధువు, మరొకళ్ళేమో ఇంట్లో మనిషి. ఎవరు ఇంట్లో మనిషి? chevireddy bhaskar reddy జగన్మోహన్ రెడ్డి గారికి. బంధువు ఎవరు? బాలినేని శ్రీనివాసరెడ్డి గారు బంధువు. వీళ్ళిద్దరికీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అంతఃపుర రహస్యాలు, కుటుంబ రహస్యాలు అన్నీ తెలుసు. వీళ్ళే బజార్ను పడితే అసలు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి కుటుంబ వ్యవహారాలు కానీ ఆయన వ్యాపారాలు కానీ ఇవన్నీ ఒక్కోటి ఒక్కోటి బయటకు వస్తున్నాయి. వీటితో పాటు ఇప్పుడు అమెరికాకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా బయటకు వచ్చింది. ఇది ఆదాని దగ్గర ముడుపులు తీసుకున్నటువంటి వ్యవహారం అమెరికాలో బయటకు వచ్చింది. దీని మీద ప్రపంచవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతుంది. ఇటీవల కాలంలో మనం విన్నది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నేరాలు ఏదైతే ఉన్నాయో ఆర్థికపరమైనటువంటి నేరాలు, వాటి గురించి అమెరికా లాంటి యూనివర్సిటీల్లో ఒక పాఠ్యాంశంగా చేర్చి దాన్ని బిజినెస్ MBA చేసే వాళ్ళకి ఒక పాఠ్యాంశంగా చేశారు, ఇలాంటి ఫ్రాడ్ కూడా బిజినెస్లో చేయించండి అని చెప్పి ఒక పాఠ్యాంశంగా చేర్చి చెప్తున్నారు అనేది ఒకటి వినిపించింది. అలాగే లండన్ యూనివర్సిటీలో ఫ్రాడ్ చేసి ఏ విధంగా న్యాయ వ్యవస్థను తప్పుదోవ పట్టించచ్చు అనేది అక్కడ న్యాయ కళాశాలలో ఒక పాఠ్యాంశంగా చేర్చి జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్ని ఒక కేస్ స్టడీగా పెట్టారని చెప్పి విన్నాం. ఇప్పుడు ఆయన వ్యాపారాలు, ఆ వ్యాపారాల నుంచి ఆయన చేసిన మోసాలు ఇవన్నీ బయటకు వస్తున్న తరుణంలో ఆయన కుటుంబ వ్యవహారాలు కూడా బయటకు వచ్చినాయి. కుటుంబ వ్యవహారాలు ఏంటి? తల్లి మీద కేసేశాడు, చెల్లిని ఆస్తి ఇవ్వకుండా బయటికి పంపించేశాడు, వాళ్ళిద్దరినీ ఆయన బయటికి పంపించారు. ఒక కుమారుడు తన తల్లిని తన చెల్లెల్ని బయటికి పంపించారంటే సనాతన ధర్మం కానీ హిందూ ధర్మం కానీ ఏం చెప్తుందని అంటే అంతకన్నా దుర్మార్గుడు ఇంకోళ్ళు ఉండరు అని చెప్తుంది. ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని దుర్మార్గుడు అంటున్నారని అంటే నేను చెప్పేది సనాతన ధర్మం హిందూ ధర్మం మాత్రమే చెప్తున్నాను నేను. సరే, ఆయన ఏమంటారా అనేది ఆయన ఆరాధించేటువంటి వాళ్ళు ఇవాళ కూడా ఉన్నారు, మనం దుర్మార్గుడు అంటానికి కూడా లేదు అతన్ని.
ఓకే.
ఇప్పుడు చెల్లిని తల్లిని కాదనుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఆరాధించేటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం ఆ మాట అనడానికి లేదు. ఇప్పుడు అసలు ఆ రహస్యాలు మొత్తం ఇంట్లో రకరకాలు జరిగినాయి, వాటన్నిటిని బయట పెట్టడానికి సిద్ధపడుతున్నాడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. ఇప్పుడు chevireddy bhaskar reddy ఎందుకు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మీద విరుచుకుపడుతున్నాడు? బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆల్రెడీ పార్టీ నుంచి బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చి ఆయన ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఫస్ట్ ఫేజ్లో మాట్లాడాల. ఇప్పుడు విద్యుత్తుకు సంబంధించినటువంటి ఒప్పందాల్లో ఆదాని దగ్గర నుంచి 1750 కోట్ల రూపాయలు లంచం రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు అనేది అమెరికా కేంద్రంగా బయటకు వచ్చిన తర్వాత ఆ ఫైలు నా దగ్గరికి వచ్చింది అర్ధరాత్రి, నేను సంతకం పెట్టమన్నారు నన్ను, నేను పెట్టలేదు అని చెప్పి చెప్పారు. చెప్పి దీంట్లో ఏదో ఖచ్చితంగా బలమైనటువంటి మతలబు ఏదో ఉంది అని చెప్పి నాకు ఆ రోజే అనుమానం వచ్చింది. నేను సేఫ్ సైడ్గా బయటపడ్డాను, నేను కన్నా సంతకం పెట్టినట్టయితే ఏమైండదు అనే ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ దాని కంటిన్యూషన్ ఏమన్నారు, అసలు నేను సంతకం పెట్టలేదు, మంత్రి సంతకం పెట్టారని చెప్పి అంటున్నారు, అంటే నా సంతకాన్ని వాళ్ళు డిజిటల్ సంతకం కింద ఫోర్జరీ చేసుకున్నారా అనేటువంటి సందేహం కూడా వ్యక్తం చేస్తున్నాడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. ఇలాంటి సమయంలో ఆయనకి కౌంటర్ ఇవ్వడానికి chevireddy bhaskar reddy గారు రంగంలోకి దిగారు. ఆయన రంగంలో దిగి ఆయన ఏం చెప్పారు, నువ్వు రష్యా వెళ్ళి ఏం చేసావు, ఇతర పార్టీల వాళ్ళతోటి కలిసి రష్యాకి వెళ్ళి ఏం చేసావు నాకు తెలుసు, నేను అది బయట పెడతానని చెప్పి ఆయన అన్నాడు. తర్వాత ప్రత్యేక విమానంలో నువ్వు ఎక్కడికి వెళ్ళావో తెలుసు బాలినేని శ్రీనివాసరెడ్డి, నీ సంగతి నాకు తెలుసు అని చెప్పి ఆయన అన్నాడు. ఇలా చిలికి చిలికి కాని వాళ్ళలాగా వీళ్ళిద్దరి మధ్య రాజకీయపరమైన వారు రాజుకొని లాస్ట్కి ఎక్కడి వరకు వెళ్ళిందంటే అసలు నీకు ఒంగోలు ఏం పని, నువ్వు చిత్తూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి, నువ్వు ఒంగోలులో వచ్చి నీకు ఏ అర్హత ఉందని చెప్పేసి ఒంగోలులో వచ్చి నువ్వు ఎంపీగా పోటీ చేసావు. ఆ రోజే నేను చెప్పాను, కానీ జగన్మోహన్ రెడ్డి గారు వినలేదు. కానీ ఆ పార్టీలో ఉన్నాను కాబట్టి ఆ రోజు వినక తప్పలేదు, అసలు ఆ రోజే నీ ఇక్కడికి రావడాన్ని నేను ఒప్పుకోలేదు అని చెప్పి చెప్పాడు. దానికి కౌంటర్గా chevireddy bhaskar reddy అన్నారు, నేను ఒంగోలులో ఉండి తీర్తా, ఒంగోలు నుంచే రాజకీయాలు చేస్తాను నేను, ఎందుకు చేయకూడదు? పవన్ కళ్యాణ్ పిఠాపురం వెళ్ళారు కదా, పిఠాపురంతో ఏం సంబంధం ఆయనకి, పాలకొల్లు కదా వాళ్ళది, పాలకొల్లు నుంచి పిఠాపురం ఎందుకు వెళ్ళాడు అని చెప్పి ఈ వర్షంలో పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేశారు chevireddy bhaskar reddy. చేస్తూ నేను ఒంగోలులోనే ఉంటాను, ఒంగోలులో ఏం చేస్తానో చూడండి, ఒంగోలులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మొత్తం నేనే టేకప్ చేస్తాను, ఒంగోలుకు వచ్చి తీరుతాను అని చెప్పి చెప్తూ ఇంకో మాట కూడా అన్నాడు, నువ్వు అంత పుడింగివైతే మరి నేను ఎంపీగా పోటీ చేశాను ఒంగోలులో, అదే ఒంగోలులో నాకు ఓట్లు ఎక్కువ వచ్చినాయి, నీకు నాకన్నా తక్కువ వచ్చినాయి, మరి ఎందుకు వచ్చినాయి అని అడిగాడు chevireddy bhaskar reddy బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని. దానికి ఇంకా ఆన్సర్ చేయలే బాలినేని. ఎంపీగా పోటీ చేస్తే నువ్వు అంత ఒంగోలులో అంత తోపు లీడర్ అయితే మరి నీకు తక్కువ వచ్చినాయి కదా నాకన్నా, కాబట్టి నన్నే ఆదరిస్తున్నారు. తర్వాత మాగుంట శ్రీనివాసరెడ్డిని ప్రపోజ్ చేశావు నువ్వు ఆ రోజున. మాగుంట శ్రీనివాసరెడ్డి ఎక్కడ ఒంగోలు అతనా? ఒంగోలు కాదు కదా, నెల్లూరు అతను. నెల్లూరు అతను వచ్చేసి నువ్వు ఒంగోలు ఎట్ట పోటీ చేస్తే నువ్వు ఎందుకు అభ్యంతరం పెట్టడం లేదు, ఇన్ని సంవత్సరాల పాటు ఎందుకు అభ్యంతరం పెట్టలేదు అని చెప్పి వీళ్ళు రాజకీయపరమైనటువంటి యుద్ధానికి తెరలేపారు. తెరలేపడంతో పాటు అసలు బాలినేని శ్రీనివాసరెడ్డి ఏమంటారంటే అసలు ఇంకో జిల్లా వాళ్ళని తీసుకొచ్చి వేయటం అనేది అసలు దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో ఈ విధంగా జరిగి ఉండదు, ప్రపంచంలో ఎక్కడ జరిగి ఉండదు, ఒక జగన్మోహన్ రెడ్డి ఈ విధమైనటువంటి చేశారన్న దానికి ఎన్ని కౌంటర్లు వేశారు chevireddy bhaskar reddy. ఆయన కౌంటర్ వేస్తూ ఒంగోలుని వదిలిపెట్టి వెళ్ళను అని చెప్పి చెప్తున్నాడు ఆయన. ఒంగోలులోనే నేను రాజకీయం చేస్తాను, నీ సంగతి చూస్తానని చెప్పి బాలినేని శ్రీనివాసరెడ్డిని సవాల్ చేస్తూ ఉన్నారు. దాంతో ఈయన నైరాశ్యంలోకి వెళ్ళాడా ఏంటన్నది అర్థం కావట్లేదు. ఈయన ఒక డైలాగ్ వేశాడు, అసలు నేను ఎలక్షన్ ముందే పార్టీ మారదాం అనుకున్నాను, తెలుగుదేశం పార్టీలోకి మంత్రి పదవి ఆఫర్ కూడా చేశారు, కానీ నేను మారలేదు, నా కర్మ, నా టైం బాగలేదు అన్నట్టుగా ఆయన మాట్లాడారు. అంటే డిఫెన్స్లో పడ్డాడా బాలినేని శ్రీనివాసరెడ్డి? chevireddy bhaskar reddy రచించినటువంటి ఒక బ్లూ ప్రింట్ ఏదైతే ఉందో ఒంగోలు మీద, ఆ బ్లూ ప్రింట్ కంటిన్యూ చేస్తే తన భవిష్యత్తు ఏందనేది బాలినేని ఆందోళన చెందుతున్నాడా, అందుకే ఆ విధమైన నైరాశ్యమైన డైలాగులు వేశాడా అనేది ఒకటి వినిపిస్తుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు ఒంగోలుకి సంబంధించి అక్కడేమో కమ్యూనిస్టులు ఎక్కువ, చైతన్యం ఎక్కువ, ఆడ కమ్యూనిస్ట్ భావజాలంతో పాటు జర్నలిస్టులు కూడా ఎక్కువ ఉంటారు. కానీ తమాషా ఏంటంటే అక్కడ నాకు తెలిసినంత వరకు గత కొన్ని దశాబ్దాలుగా ఇతర ప్రాంతాల వాళ్ళు వచ్చి అక్కడ రాజకీయాలు చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ,
కొన్ని దశాబ్దాలుగా. మరి అక్కడ ఉండేటువంటి ఒంగోలు ప్రజలు ఆదరిస్తున్నారు. మరి చిత్తూరులో నుంచి వచ్చినటువంటి chevireddy bhaskar reddy మాత్రం ఎందుకు ఆదరించరు? ఆయన చెప్పిన దాని ప్రకారం బాలినేని భాస్కర్నే ఎక్కువ వచ్చినాయి మొన్న ఓట్లు, నిజమే అది.
మరి ఒంగోలు ప్రజలకి నాన్ లోకల్ వాళ్ళు అంటే ఇష్టమేమో బహుశా, అందుకని chevireddy bhaskar reddy నేను రాబోయే రోజుల్లో బాలినేని సంగతి చూస్తాను ఒంగోలు కేంద్రంగా చేసుకుని అంటున్నాడు. సో వీళ్ళిద్దరి మధ్య చిలికి చిలికి కానివాళ్ళుగా మారుతున్నటువంటి ఈ రాజకీయాలు జగన్మోహన్ రెడ్డి రహస్యాలు కనుక బయట పెడితే ఈ విద్యుత్ ఒప్పందాలతో పాటు ఇంకా ఏమేం చేశారు వీళ్ళు ప్రైవేట్గా అనేది బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇంకా అంతఃపుర రహస్యాలు అంటే ఏముంటాయి? భారతిరెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు కేసులు, వ్యవహారాలు ఇవన్నీ బయటకు వచ్చే అవకాశం ఉంది అని చెప్పి ఆందోళన చెందుతున్నారు ఇప్పుడు.
ఓకే.
సో మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మరి మళ్ళీ కాముగా ఉన్నాడు గత 24 గంటల నుంచి. మరి ఆయన బయటకు వస్తే ఇంకేమన్నా బయట పెడతారేమో చూడాలి.
మరో బాంబు ఏమన్నా పేలుస్తారా లేకపోతే?
మరి బాంబే, ఇంకా బాంబు ఏముంటుంది? ఆల్రెడీ వ్యాపారాలకు సంబంధించి మాట్లాడారు, కేసుల గురించి అందరికీ తెలుసు, రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఇంకా ప్రైవేట్ విషయాలు ఇంటి గుట్టు బయట పెట్టే అవకాశం ఉంది. ఒకవేళ అది కనుక బయట పెడితే కనుక, ఇప్పుడు తల్లి చెల్లెని బయట పంపించిన తర్వాత ఇంకా వేరే ఏమైనా ఉంటే అవి బయట పెడితే కనుక అవి రాజకీయ బాంబుల్లాగా మారే అవకాశం ఉంది.
Okay okay sir, thank you so much.